హలో, నేను మీ ఆయుర్వేద పంచకర్మ థెరపిస్ట్ని. మీరు మోకాళ్ల నొప్పులతో బాధపడుతుంటే ఈ వీడియో మీకోసమే. ఏమి చేయకూడదు? 1. మెట్లను ఉపయోగించవద్దు. 2. ఎక్కువగా నడవకండి. 3. ఎక్కువసేపు కాళ్లు వేలాడుతూ కూర్చోవద్దు. 4. ఎక్కువగా నిలబడకండి. 5. నిలబడి ప్రయాణం చేయవద్దు. 6. మోకాలిపై ఎక్కువ ఒత్తిడిని కలిగించే చర్యలను నివారించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே.
சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே.
நெய் அபிஷேகம் சுவாமிக்கு, கற்பூர தீபம் சுவாமிக்கு, ஐயப்பன்மார்களும் கூறிக்கொண்டு ஐயனை நாடி சென்றிடுவார், சபரிமலைக்கு சென்றிடுவார்.
சுவாமியே ஐயப்போ.